మరో రెండు వారాల్లో జరగబోతా ఉంది కురుక్షేత్ర సంగ్రామం ఈ ఎన్నికలు జగన్ కు చంద్రబాబుకు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం కాదు ఈ ఎన్నికలు పేదలకు చంద్రబాబు మోసాలకు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న యుద్ధం కాదు ఇది ఈ ఎన్నికలు వచ్చే ఐదేళ్ల మీ ఇంటింటి అభివృద్ధిని పేదవాడి భవిష్యత్తుని నిర్ణయించబోయేది ఈ ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని సవినయంగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా ఈ ఎన్నికల్లో మీ జగన్ మీరు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు మరో రెండు అడుగులు ముందుకు ఇంటి ఇంట అభివృద్ధి అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే ఇదే బాబు గత చరిత్ర చెప్తా ఉన్న సత్యం ఇదే సాధ్యం కాని హామీలతో తాను మొన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టోకు అర్థం చంద్రబాబుకు ఓటు వేయడము అనంటే కొండ చిలవ నోటిలో తలకాయి పెట్టడమే అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని మీ అందరితో కూడా ఈరోజు సవినయంగా కోరుతా ఉన్నాను ఈ రోజు మీ జగన్ పేదలు పేదలు అని మాట్లాడుతూ ఉంటే పెత్తందారి చంద్రబాబుకు వీళ్ళందరికీ కూడా చాలా బాధగా ఉంది వీళ్ళందరికీ కూడా విపరీతంగా కోపం కూడా వస్తా ఉంది జగన్ ఎప్పుడు పేదలు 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 అంటా ఉన్నాడు అని తట్టుకోలేకపోతా ఉన్నారు వీళ్ళంతా కూడా